Audio Jungle. Audio Jungle.
మహిళలు తమ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలని టీనా ఫర్టిలిటీ అండ్ ఐవీఎఫ్ సెంటర్ నిర్వాహకురాలు, ప్రముఖ గైనకాలజిస్ట్ డాక్టర్ నితీష అన్నారు. మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని సింహగిరి కొత్తగంజి ప్రాంతంలో మెడికల్ అండ్ హెల్త్ క్యాంపును నిర్వహించారు. ఈ సందర్భంగా ఉచితంగా మహిళలకు వైద్య చికిత్సలను అందించి, అలాగే మందులను కూడా ఉచితంగా అందజేశారు. కార్యక్రమానికి స్థానిక నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున హాజరయ్యారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షులు శివరాజ్, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ గణేష్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ నితీష. నేను టీనా ఫర్టిలిటీ అండ్ ఐవీఎఫ్ సెంటర్లో వర్క్ చేస్తున్నాను అండ్ నేను అందులో డైరెక్టర్ని. చాలా మంది మహిళలకు, ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతున్న వాళ్ళకి ఉచిత సంతాన శిబిరాలు అనేవి నేను నిర్వహిస్తూ ఉన్నాను రెగ్యులర్ గా. దీని ద్వారా ఎంతో మంది మహిళలకు ఉపయోగపడుతుంది. వాళ్ళు చెప్తున్నారు కనుక ఇంకా రెట్టింపు ఉత్సాహంతో ఇంకా చాలా ఫ్రీ క్యాంప్స్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. అందరు అనుకుంటారు మన సంపాదన అంటే పొలం కొనుక్కోవడమో లేకుంటే ఎక్కడన్నా పెద్ద ఇల్లు కట్టుకోవడం అని. కానీ ఉచితమైన సంపాదన, అమూల్యమైన సంపాదన అనేది ఆరోగ్యం. ఆరోగ్యం అనేది ఒకవేళ మహిళలో బాగుంటే తన కుటుంబము, తన వార్డు, తన ఊరు అంతా బాగుంటుంది. కాబట్టి మహిళల కోసము ప్రత్యేకంగా వాళ్ళకు టైం దొరకక ఇంట్లో ఎంతో అందరి గురించి పట్టించుకుంటూ వాళ్ళ ఆరోగ్యానికి ఎక్కువ మటుకు ప్రాధాన్యత ఇవ్వరు. కానీ నేను వాళ్ళ ఇళ్ళ వరకు రీచ్ అయ్యి వాళ్లకు ఆ గురించి మాట్లాడడానికి, వాళ్ళు చెప్పుకోవడానికి ఒక అవకాశం అనేది ఇస్తున్నాను. ఈ మహిళల ఆరోగ్యం విషయానికి వస్తే ముఖ్యంగా ఈ క్యాంపులలో ఎక్కువ మటుకు యూరిన్ లీక్ అవుతుందని చెప్పటము, డెలివరీల కాన్పుల తర్వాత గర్భసంచి జారిందని చెప్పటము, పిల్లలు లేక బాధపడుతున్నారని చెప్పటము, ఇలాంటివి చాలా కామన్ ప్రాబ్లమ్స్ వింటున్నాను. అండ్ చాలా రక్త బలహీనత అనేది చాలా ఉంటున్నాయి క్యాంప్స్లలో చూస్తుంటే. సో ఇలాంటివన్నీ మనము మహిళలకు ముందుగానే, రోగం చిన్నగా ఉన్నప్పుడే దాన్ని ఎట్లా కరెక్ట్ చేసుకోవాలి అని ముందుగానే చెప్తే వాళ్ళ రోగము ఎక్కువ పడి మళ్ళీ హాస్పిటల్ చుట్టూ తిరిగే వరకు రాకుండా మనం ముందుగానే సలహాలు, సూచనలు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఉచిత వైద్య శిబిరానికి సహకరించిన ward members Shailu and ward members ఉన్న అందరికీ, మా సిబ్బందికి అందరికీ నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇలాంటి క్యాంప్స్ ఎన్నో నిర్వహించాలని కోరుకుంటున్నాను. ఎంతో మందికి ఉపయోగపడాలని మా టీనా ఫర్టిలిటీ అండ్ ఐవీఎఫ్ సెంటర్ తరఫున మాట్లాడుతున్నాను.
కొత్తగంజి, సింహగిరి, అదేవిధంగా సంజయ్ నగర్ ఈ ప్రాంతాల నుండి చాలా మంది ఇక్కడ బీదవారు ఉంటారు. ఈ బీదవారు కూడా అందరూ కూడా మరి మా సాయిల్ గారు, వెంకటయ్య గారు, శివ గారు వీళ్ళ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం ఏర్పడడం జరిగింది. దీనికి సంబంధించింది మా టీనా ఫర్టిలిటీ డాక్టర్ నితీష గారి ఆధ్వర్యంలో మరి ఇక్కడ మహిళలకు ప్రత్యేకంగా అనేక రకాలుగా ఉన్నటువంటి సమస్యలను పూర్తిగా వాళ్ళకు తెలియజేసి, వాళ్ళకు బీపీ కానీ ఇంకా షుగర్ కానీ, వాళ్ళ కాళ్ళ నొప్పులు కానీ, ఇంకా మహిళలకు ఏ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు కూడా పూర్తిగా వాళ్ళకు వివరించి వాళ్ళకు చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇక్కడ ఉన్న ప్రాంతాలందరూ కూడా, ప్రాంతవాసులు అందరూ కూడా వినియోగించుకోవాలి. మరి ఇట్లాంటి ఉచిత శిబిరాలు చాలా అరుదుగా జరుగుతాయి. కానీ మా సాయిల్ గారు, మరి వెంకటయ్య గారు, శివ గారు, శ్యామ్ గారు అందరూ కూడా ఇక్కడ బీదవారు ఉంటారని చెప్పేసి ఇక్కడ ఉచిత శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. కానీ చేసిన వారికి అందరూ కూడా మేము పట్టణ బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ అన్ని ఏర్పాట్లు కూడా సాయిలు మరియు వాళ్ళ బృందం శివ గారు, శ్యామ్ మరియు వెంకటన్న గారు, కంచిసీను గారు అందరూ కలిసి ఇక్కడ ఒక వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఇక్కడికి అందరూ కూడా ఇచ్చేసి చెకప్ చేసుకుంటున్నారు. వారికి ఇక్కడ ఉచిత మందులు కూడా ఇవ్వడం జరుగుతుంది. షుగర్ టెస్ట్ చేస్తున్నారు, బీపీ చెక్ చేస్తున్నారు. మరియు మహిళలు ప్రత్యేకంగా టీన్ హాస్పిటల్లో మహిళలు ప్రత్యేకంగా కూడా వైద్యం నిర్వహించి ఈ రోజు కూడా వారికి సంబంధించి స్కానింగ్ కూడా ఫ్రీగా చేయడం జరుగుతుంది. హాస్పిటల్లో ఇక్కడ చెక్ చేసుకున్న వారికి కూడా మందులు కూడా ఎలాంటి పైసలు లేకుండా ఇక్కడ ఫ్రీగా మందులు ఇవ్వడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని వార్డు ప్రజలందరూ వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
సింహగిరి యొక్క వార్డులో సింహగిరి, హనుమాన్ నగర్, తర్వాత కొత్తగంజ్ ఈ ఏరియా ప్రజలకు అవగాహన లాగా, అంటే ఈరోజు మనం ఆరోగ్యం ఎట్లా పెట్టుకోవాలి ఏందనేది చాలా మంది మా ఏరియాలో ఆరోగ్యానికి ఎలా ఉండాలి, తర్వాత ఎటువంటి పద్ధతులు పాటించాలనేది తెలియకుండా చాలా మంది ఆరోగ్యం ఖరాబ్ చేసుకుంటున్నారు. కాబట్టి నేను అది గుర్తించి ఈరోజు మా ఏరియాలో ఆరోగ్యంగా ఉంటే అన్ని కోట్ల రూపాయలు ఉన్నట్లు. కాబట్టి ఈరోజు ఒక ఆరోగ్య శిబిరం పెడితే వాళ్ళకి అవగాహన వస్తుంది. మనకు ఏమి పరిస్థితి, ఆరోగ్యం ఏ రకంగా ఉంది, మన పరిస్థితులు ఎట్లుంది, మనం ఏం పని చేసుకోగలుగుతాం అనేది వాళ్ళు చాలా బాధపడుతున్నారు. అటువంటి బాధలు లేకుండా పిల్లలు మంచిగా ఆరోగ్యంగా ఉండి చదువుకోవడానికి ఏమైనా తోడ్పాటు కావాల్సి అయినా మనం ఇంకా ముందు ముందు కార్యక్రమాలు చేసి వాళ్ళకు మంచి స్థాయిలో ఉండేటట్టు చూసుకుందామని చెప్పి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ అందరు సహకరించినందుకోసం ఆ బీఆర్ఎస్ పార్టీ తరఫున అన్న వాళ్ళు, తర్వాత ఈ హాస్పిటల్ వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు. అలాగే వార్డు ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్న ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా చేసి అందరూ అవగాహన చేసుకోవడం మాకు ఏదో అదృష్టం అనుకుంటున్నాం ఈ ప్రోగ్రాం పెట్టడం. కాబట్టి ఈ రోజు మీడియా వారికి ప్లస్ ప్రజలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం.